ఈరోజు ఇక్కడ సమావేశమైన మన నాయకులకు, కార్యకర్తలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, సంఘ ప్రతినిధులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా ఉగాది శుభాకాంక్షలు. తెలుగు వాళ్ళకి కొత్త సంవత్సరం ఒరిజినల్గా మనం జనవరి 1ని కొత్త సంవత్సరంగా జరుపుకుంటాం. కానీ ఒరిజినల్గా మనకి కొత్త సంవత్సరం అంటే ఉగాది. తెలుగు వాళ్ళకి ముఖ్యంగా ఉగాది. ఈవేళ దగ్గర దగ్గరగా 7 రాష్ట్రాల్లో, ఇటు కర్ణాటక కానీ, అలాగే ఆంధ్ర, తెలంగాణ కొన్ని రాష్ట్రాలకి ఈవేళ ఉగాది ఆ రాష్ట్రాల్లో వాళ్ళ రాష్ట్రాలకు సంబంధించిన పేరు డిఫరెంట్గా వాళ్ళు జరుపుకుంటూ ఉంటారు. కానీ మనం అనేకమైన సంవత్సరాలుగా కొత్త సంవత్సరం అంటే జనవరి 1వ తారీఖుకి ఇచ్చే ఇంపార్టెంట్ని ఉగాదికి రోజు రోజుకి తగ్గిపోతూ ఉంటుంది. కానీ ప్రభుత్వాలు ఉగాదికి వారికి సెలవు ఇవ్వడంలో కానీ కొన్ని కార్యక్రమాలు, ఉగాదికి సంబంధించిన కార్యక్రమాలు ప్రభుత్వాలు చేస్తూ ఉంటాయి. అందుకని మనం అనేకమైన సందర్భాల్లో ఉగాది ఫెస్టివల్ని మిగతా చోట్ల కంటే యానంలో చాలా డిఫరెంట్గాను కవి సమ్మేళన కానీ, అలాగే కొన్ని కొన్ని సంవత్సరాలు ఉగాది పచ్చడిని యానం ఓల్డేజ్ హోమ్ ద్వారాగా ఇంటింటికి పంపడంలో కానీ, అలాగే మిగిలిన ప్రముఖుల్ని గౌరవించుకోవడంలో కానీ అనేకమైన కార్యక్రమాలు గతంలో మనం చేస్తున్నాం. ఈరోజు మనం ఉగాది రోజు అందరికీ ఎంతో కొంత పండగ కిందే ఉంటుంది, ఇంట్లో పూజలు కార్యక్రమాలు అయినా కానీ ఎల్లుండి ఉదయానికి మన ముఖ్యమంత్రి గారు యానం 8 గంటలకి వస్తున్నారు. ఆ విషయాల్ని ఈ మధ్యలో అనగా 6వ తారీఖున 5వ తారీఖున ఇక్కడి నుంచి మన నాయకులు బయలుదేరి పాండిచేరి రావడం, 6వ తారీఖు ఉదయం ఒక 8:30 గంటల నుంచి 10:30 గంటల వరకు దగ్గర దగ్గరగా ఒక గంటన్నర వరకు ముఖ్యమంత్రితోటి, అలాగే ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉంటూ లోక్సభ ఎంపీ అభ్యర్థిగా ఉన్న నమశివాయ, అలాగే బీజేపీకి సంబంధించిన ప్రెసిడెంటు, రాజ్యసభ ఎంపీ, ఇంకా ఎన్ఆర్ కాంగ్రెస్కి సంబంధించిన ఎమ్మెల్యేలు, అలాగే స్పీకరు, వీరితో మన నాయకులతో యానానికి గత 6-7 సంవత్సరాల నుంచి ఉన్న సమస్యలు కొన్ని, ఈ 3 సంవత్సరాల్లో మనం ప్రయత్నం చేసినా కానీ పూర్తవని పనులు, రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేయాలన్నదాన్ని ఒక రిటర్న్గానే దగ్గర దగ్గరగా ఒక 35 సమస్యల్ని 23 పాయింట్లు పెట్టినా కానీ అందులో మళ్ళీ సబ్ పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. డిస్కస్ చేసిన తర్వాత మన నాయకులందరూ కూడా 7వ తారీఖుకి ఇక్కడ చేరుకున్నారు. నేను రాత్రికి ఇక్కడ రావడం జరిగింది. ఈరోజు మనం ఇన్ని సంవత్సరాలుగా దగ్గర దగ్గరగా 1991 నుంచి లోక్సభ ఎలక్షన్స్కి మనం ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు కానీ, లేదా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు కానీ, లేదా ఇప్పుడు ఈ 3 సంవత్సరాల నుంచి ఎన్ఆర్ కాంగ్రెస్కి బీజేపీకి సపోర్టర్గా ఉన్న టైంలో కానీ, దీని ముందు డిఎంకే అభ్యర్థికి మనం ఎంపీ ఎలక్షన్కి పనిచేయడం కానీ, పిఎంకే అభ్యర్థికి పనిచేయడం, కాంగ్రెస్కి పనిచేయడం, ఈ విధంగా దగ్గర దగ్గరగా 8 ఎలక్షన్లో ఎంపీ ఎలక్షన్లో మనం అసెంబ్లీతో పాటు యానం అసెంబ్లీతో పాటు మనం ఎలక్షన్స్కి ఆ క్యాండిడేట్లకి యానానికి సంబంధించిన సమస్యల మీద ఇటు భారత ప్రభుత్వంతో మనకుండే పనుల విషయంలో ఇక్కడ ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వం వారితోటి కూడా చర్చించి కొన్ని జరగలేని పనులు, కొన్ని డిమాండ్స్ని పూర్తి చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలుగా మనం ఎంపీ ఎలక్షన్కి ఆ పార్టీ నుంచి ఒక జెండా కూడా తీసుకోకుండా, ఒక రూపాయి నిధి తీసుకోకుండా ఇన్ని సంవత్సరాలుగా మనం ఎలక్షన్ చేసుకొస్తూ, ఎంపీ ఎలక్షన్ అంటే క్యాండిడేట్ కూడా యానం రాకుండా ఓట్లేసే పరిస్థితి గతంలో ఉండేది. ఎవరో ఒక పార్టీ తరపున ఈ పార్టీ క్యాండిడేట్కి ఓట్లు వేయండి అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉండేది. అటువంటిది యానంలో కాదు, క్యాండిడేట్ ఇక్కడ రావాలి, క్యాండిడేట్తో పాటుగా మనం ఎలక్షన్ క్యాంపెయిన్ మనం చేసి మిగతా రోజులు కూడా క్యాంపెయిన్ చేసుకుని అసెంబ్లీ ఎలక్షన్కి ఎలాగైతే మనం పనిచేస్తూ ఉన్నామో అందులో కొంత వరకు ఎలక్షన్ మనం, ఇది ఎంపీ ఎలక్షను మనం పెద్ద అశ్రద్ధ చేయడం కానీ కాకుండా యానం నుంచి ప్రతి ఎలక్షన్లో కూడా అత్యధిక ఓట్లని యానం నుంచే మనం ప్రతి ఎంపీ కూడా మనం ఇచ్చి ఉన్నాం. అది గత ఎలక్షన్లో పనిచేసిన ఎంపీ ఎలక్షన్ పనిచేసిన ఆ ఓట్లు చూస్తే మన ఈ జరిగిన 8 ఎలక్షన్లో కూడా హయ్యెస్ట్ ఓట్లు అక్కడ పాండిచేరి కారైకాల్ మాహేలో వచ్చిన ఓట్ల కంటే యానం నుంచి ఎక్కువ ఓట్లు వచ్చే నియోజకవర్గం యానం అన్నది ప్రతి ఒక్కరు తెలుసు. అదేవిధంగా ఎంపీ నిధుల విషయంలో కానీ కేంద్రం నుంచి ఇది యానానికి పాండిచేరియో Puducherry ప్రభుత్వమే ద్వారా కాకుండా భారత ప్రభుత్వం నుంచి అనేకమైన సెంట్రల్ స్కీమ్స్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించడం మనం ఎంపీ ఎలక్షన్లో మనం పనిచేసిన ఆ ఓట్లు తోటే వారందరినీ కూడా వారి సహకారం కూడా తీసుకుని అనేకమైన స్కీమ్స్ అవి కూడా తీసుకురావడానికి జరిగిందన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను.